దక్షిణాసియా భారతదేశంలో తొలిసారి ఆల్ట్రా ఫాస్ట్ క్యూడట్ అబ్లేషన్ విధానంతో కార్డియాలజీ రంగంలో శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ చారిత్రక ఘట్టం. హైదరాబాద్, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ ఆట్రియల్ ఫైబ్రిలేషన్స్ చికిత్స కోసం అత్యాధునిక ఆల్ట్రా ఫాస్ట్ క్యూడట్ అబ్లేషన్ టెక్నాలజీని విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఈ విప్లవాత్మక శస్త్రచికిత్స విధానం దక్షిణాసియా భారతదేశంలో తొలిసారిగా అమలు కావడం విశేషం. ఈ పద్ధతిని professor doctor V S Ramachandra, chief cardiologist, electrophysiologist, Sri Sri holistic hospital chairman నేతృత్వంలో నిపుణ బృందం విజయవంతంగా పూర్తి చేసిందని తెలిపారు. ఇప్పటి వరకు ఏడుగురు రోగులు ఈ సాంకేతికతతో చికిత్స పొందారని, ఇది భారతీయ హృదయ శాస్త్రంలో ఒక మైలుగా రాయిగా నిలిచిందని తెలిపారు. ఆర్ట్రియల్ ఫైబ్రిలేషన్ చికిత్సలో విప్లవం. ఆర్ట్రియల్ ఫైబ్రిలేషన్ అనేది గుండె అసమానంగా వేగంగా కొట్టుకునే పరిస్థితి. ఇది స్ట్రోక్, హార్ట్ ఫెయిల్యూర్, అనేక సమస్యలకు దారితీసే ప్రమాదం కలిగి ఉంటుంది. క్యూడాట్ అబ్లేషన్ సిస్టమ్ ఆధునిక సాంకేతికతతో రూపొందించబడిందని, దీని యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే అధిక శక్తి, ఉష్ణోగ్రత నియంత్రిత రేడియో ఫ్రీక్వెన్సీ ఎనర్జీతో గుండెలోని లోపభూయిష్ట ఎలక్ట్రికల్ సిగ్నల్ ఖచ్చితంగా సరిచేయగలదని తెలిపారు. సాధారణ అబ్లేషన్ పద్ధతితో పోలిస్తే సమయం తక్కువగా పడుతుందని, రేడియేషన్ ప్రభావం కూడా తగ్గుతుందని, రోగులు వేగంగా కోలుకోవడంతో పాటు తక్కువ సమస్యలు ఎదుర్కొని దీర్ఘకాలంలో మెరుగైన ఫలితాలు పొందుతారని తెలిపారు. క్యూడాట్ అబ్లేషన్తో సాంప్రదాయ అబ్లేషన్తో పోలిస్తే సగం సమయంలోనే శస్త్రచికిత్స పూర్తి చేయగలుగుతున్నాం. దీనివల్ల రోగికి తక్కువ ఒత్తిడి, తక్కువ ప్రమాదం, వేగవంతమైన కోలిక సాధ్యమవుతుందని డాక్టర్ ఎస్వి రామచంద్ర తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
గుండె దడ అది కామనెస్ట్ దడ. దాని మూలాన గుండె దడ కొట్టుకున్నట్టు అనిపించడం, కళ్ళు తిరిగినట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావడం, ఫెటీగ్ రావటం, హార్ట్ పంపింగ్ తగ్గటం, బ్రెయిన్ స్ట్రోక్లు, ప్రతి నాలుగు బ్రెయిన్ స్ట్రోక్ల లోపల ఒకటి దడ మూలాన వస్తుంది. కొంతమందికి తెలుసు దడ ఉన్నట్టు, కొంతమందికి దడ ఉన్నా సరే తెలియదు. ఈ మధ్య కొత్త డివైజ్లు, యాపిల్ వాచ్లో వీటిలో కూడా కొంతమందికి దడ వస్తుందని తెలుస్తుంది. సో దీనికి మనం హార్ట్ పైగదుల లోపల వెల్డింగ్ లాగా చేస్తాం దడ రాకుండా. ఇది చాలా టైం పట్టేది, ఫోర్ అవర్స్ అలా పట్టేది. ఇప్పుడు ఈ క్యూడాట్ టెక్నాలజీలో మనం ఒక్కొక్క చోట వెల్డింగ్ అనేది టూ టు ఫోర్ సెకండ్సే ఇస్తాం. సో చాలా ఫాస్ట్గా దాని ఎఫికసీ పెరిగింది అంటే ప్రొసీజర్ సక్సెస్ రేట్ పెరగటం, కాంప్లికేషన్స్ తగ్గటం, త్వర త్వరగా ఇంటికి పంపించడం, ఈ అన్నీ కూడా అవగలుగుతున్నాయి. కాబట్టి కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఇవాళే అంటే నిన్న ఈవినింగ్ నుంచి ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఒక సెవెన్ కేసెస్ చేయగలిగాం ఈ టెక్నాలజీ ద్వారా. సో ఇది this is a great benefit to the patient as well as to the doctor also. ఎందుకంటే ఎఫికసీ బెటర్గా ఉంటుంది, వాళ్ళకి క్యూర్ రేట్స్ బెటర్గా ఉంటాయి, కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి. కాబట్టి
సో సర్జరీ టైం ఎంత పడుతుంది?
చాలా రకాల దడలు ఉంటాయి.
కింద గదుల నుంచి వచ్చే దడలు చాలా ప్రమాదం, దీని మూలాన అకస్మాత్తుగా చనిపోవచ్చు. పై గదుల నుంచి వచ్చే దడల లోపల అన్నిటికన్నా కామనెస్ట్ దడ ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది. ఇది ఎలా తెలుస్తుందంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అనిపించవచ్చు, లేకపోతే దాని మూలాన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ దడ ఉందా లేదా అనేది చూసుకుంటాం. అలాగే కొంతమందికి హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ దడ అనేది ఉండొచ్చు. హోల్టర్ అనేది ఒకటి పెడతాం, ప్యాచ్ లాంటిది, ఒక నాలుగు రోజుల నుంచి వారం దాకా అది రికార్డ్ చేస్తుంది. హార్ట్ ఎలక్ట్రిక్ బీట్, హార్ట్ లయ రికార్డ్ చేసి దడ ఏమన్నా ఉందా అనేది దానిలో కూడా తెలుస్తుంది. ఈ మధ్య వాచెస్లో, యాపిల్ వాచ్లో అక్కడ కూడా మనకి ఏదన్నా బ్యాడ్గా అనిపించినప్పుడు, అంటే ఫెటీగ్గా అనిపించినప్పుడు, దడగా అనిపించినప్పుడు అప్పుడు చూసుకుంటే ఈ దడ వస్తుంది అనేది తెలుస్తుంది. సో దీనికి ఇప్పుడు మంచి ట్రీట్మెంట్ ఉంది. మెయిన్గా ఏంటంటే ఈ దడ రికగ్నైజ్ చేయటం త్వరగా, అంటే ముందే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ముందే దాన్ని పసిగట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి బ్రెయిన్ స్ట్రోక్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఈ దడ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు కాబట్టి ముందే ఈ దడ ఉందని కనుక మనకు తెలిస్తే దీనికి ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.